హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మన అమ్మమ్మల కాలం నాటి నుంచి నేటి వరకు కూడా చేపల పులుసుని కలగుచ్చి పెట్టేవారు కదా, ఆ విధంగా ఎర్రమీను చేపతో పులుసు అయితే ప్రిపేర్ చేశానండి. ఏ విధంగా ఈ పులుసుని రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. దీనికోసం ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర తీసుకోండి. చిన్న అల్లం ముక్క తీసుకోండి. అల్లం తక్కువ ఉన్నా పర్లేదు, చేప విడిపోతుంది. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఉల్లిపాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చక్కగా పేస్ట్గా మిక్సీ పట్టండి. మరీ మెత్తగా కాకుండా కాసింత బరకగానే మిక్సీ పట్టండి. నేను ఈ వీడియోలో అయితే చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ మసాలా అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండునైతే ఇలా నానబెట్టి రసాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చేప ముక్కలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని అయితే తెచ్చుకున్నాను నేను. ఇప్పుడు కూర అయితే ప్రిపేర్ చేద్దాం. ఒక కళాయి తీసుకోండి. మీరు ఎందులో అయితే చేపల పులుసు చేస్తారో ఆ కళాయి అయితే తీసుకొని అందులో మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయ మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతటిని వేసుకోవాలి. అలాగే కాసింత పసుపు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేసాను కదా, మీరు సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. మనకి చేపల పులుసులో కాసింత కారం ఎక్కువనే పడుతుంది. అలాగే నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువే వేసుకోవాలండి చేపల పులుసులో. కాసింత కరివేపాకు కూడా వేయండి. వేసి చక్కగా ఇలా మిక్స్ చేయండి మొత్తం. ఈ విధంగా కలిపిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత చేప ముక్కలకి ఈ మసాలా అంతా పట్టే విధంగా ఒక్కసారి మరొక్కసారి అయితే ఇలా మిక్స్ చేయండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం రెడీగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు ఉంది కదా, ఈ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ముక్కలకి చక్కగా ఇలా పట్టేలా కలపండి. కలిపిన తర్వాత ఈ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేస్తున్నాను నేను. చింతపండు పులుసు వేసిన తర్వాత ఇందులోనే బెండకాయ ఉంటే మీ దగ్గర బెండకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఒక రెండు బెండకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా తీసుకొని వేసుకొని ఇలా మొత్తం మిక్స్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత స్టవ్ పై అయితే పెట్టుకోవాలి. ఈ పులుసుని అయితే చక్కగా మరిగిద్దాం. కాసింత కొత్తిమీర కాడలు వేసుకోండి. కాడలు వేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇలా మరుగుతూ ఉంది కదా, ఈ టైంలో సాల్ట్ కానీ కారం కానీ ఏవైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు మూత పెట్టి ఒక్క ఇరవై నిమిషాలు అయితే ఈ పులుసును మరిగిద్దాం. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టండి. మీకు పులుసు రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి, వేడి వేడిగా మనకి ఎర్రమీను చేపతో పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్తంత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి ఎర్రమీను చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.